Hi friends, welcome back to our channel. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో కూడా నేను ఉండాలి. ఇప్పుడు ఒక టిప్తో వచ్చేసాను. ఎప్పుడు వంటలేనా అనేసి అనుకుంటారు, వంటలు కాదండి, ఇది మన hair growth గురించి చెప్దామనేసి అని చెప్పేసి మీకు వీడియోతో పాటు వచ్చేసాను. ఏమేం చేయాలి, ఎట్లా చేస్తే మనకి హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది అనేసి అని చెప్పేసి ఆ చిట్కాతో మీ ముందుకు వచ్చేసాను. చాలా యూజ్ అవుతుంది, ఒకసారి చూద్దాము ఏ విధంగా చేయాలనేసి అనేది. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏమేం దాంట్లో వేసుకోవాలి అనేసి ఆ ఇంగ్రీడియంట్స్ ఏమనేసి అని మీకు నేను చెప్పేస్తాను. చెప్పిన తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ కావలసినవి మెంతులు తీసుకున్నాను. మనం తీసుకునే ఆయిల్ బట్టి మెంతులు అయితే మనం తీసుకోవాలి. తర్వాత ఉసిరికాయలు ఉన్నాయి కదా, నెల్లికాయలు ఉన్నాయి కదా, నెల్లికాయలు అయితే నేను ఒక 4 అయితే తీసుకుంటాను. ఎక్కువ వేసుకున్నా కూడా మంచిదే. జుట్టు అనేది, హెయిర్ అనేది చాలా గ్లోగా బాగా పెరుగుతుంది, నల్లగా కూడా బాగా వస్తుంది. హెయిర్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అనేది వస్తుంది. హెయిర్ కూడా చాలా ఒత్తుగా అనేది కూడా బాగా వస్తుంది అనమాట. మళ్ళీ ఇందులోకి కలబంద, అలోవెరా జెల్ ఇదన్నా వేసుకోవచ్చు, లేకపోతే మనకి జెల్ అనేది దొరుకుతుంది కదా మనకి మార్కెట్లో, ఆ విధంగా కూడా మనకు అలోవెరా జెల్ కూడా మనము దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఎర్రగడ్డ ఉంది కదా, ఎర్రగడ్డ అనేది ఎంటుకలు గ్రోకి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎర్రగడ్డ అనేది చాలా బెనిఫిట్ ఉంది ఎర్రగడ్డలో. తర్వాత ఆయిల్, కరివేపాకు కూడా ఎంటుకలో హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది కరివేపాకు అనేసి అనేది. దీంతో పాటు కొబ్బరి నూనె. నేను కొబ్బరికాయలు అనేది బాగా ఎండబెట్టేసి ఆడిస్తారు కదా, ఇది న్యాచురల్ కొబ్బరి ఆయిల్, ఇదైతే నేను యూజ్ చేస్తాను. నేను అంగట్లయితే మీకైతే ఇది దొరకపోయినా కూడా సరే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అంటే మార్కెట్లో దొరుకుతుంది కదా, ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. కొబ్బరి ఆయిల్ చూడండి ఎలా ఉందో, ఇదైతే స్వచ్ఛంగా బాగా బాగుంటుందని చెప్పేసి నేనైతే దీన్నే వాడుతున్నాను. అసలు ఆల్రెడీ వాడేసాను, కొద్దిగా ఉంది. ఈ ఆయిల్తో నేను చేసి చూపిస్తాను ఎట్లా అనేసి అని చెప్పేసి. దీనికి తగ్గ ఇంగ్రీడియంట్స్ నేను తక్కువ మిశ్రమంలో తీసుకున్నాను. మీరు ఎక్కువ ఆయిల్ బట్టి ఆయిల్ని చూసి మీరు వేసుకోవచ్చు. మళ్ళీ వీడియోలోకి వెళ్ళిపోదాం ఎలా చేయాలనేసి అని చెప్పేసి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను చెప్పాను కదా 4 నెల్లికాయలు అని చెప్పాను కదా, 2 అయితే ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకునేసాను. ఇంకా 2 అయితే అలానే మీకు చూపించాలనేసి అని చెప్పేసి 2 అయితే తీసుకున్నాను. ఇంకా ఆనియన్ ఉంది కదా, నేను ఉసిరికాయ అనేది ఏ విధంగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. పెద్ద నెల్లికాయలు అసలు ఇప్పుడు సీజన్ కదా, అక్టోబర్ నవంబర్ డిసెంబర్ నెలలో చాలా సీజన్ ఇప్పుడు.
ఇప్పుడైతే చాలా దొరుకుతాయి ఇవి ఉసిరికాయలు అనేది. మీకు దొరకకపోయినా కూడా సరే వీటిని మీరు ఈ ఉసిరికాయ కూడా కట్ చేసి కూడా దీన్ని అవాయిడ్ చేసి, మామూలుగా అవన్నీ చూపించాను కదా నేను, మెంతులు, ఎర్రగడ్డ, అలోవెరా జెల్లు, కరివేపాకు చూపించాను కదా, అవి కూడా వేసుకున్నా కూడా మనకి చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది. ఉసిరికాయ వేసుకోవడం వల్ల ఇందులో విటమిన్ సి అనేది ఉంటుంది. ఆ విటమిన్ సి అనేసి అంటే ఎంటుకలు గ్రోకి చాలా చాలా ఉపయోగపడుతుంది. అసలు ఈ ఉసిరికాయ జ్యూస్ అనేసి అనేది కూడా మార్నింగ్ అనేది మనం జ్యూస్ చేసుకొని మిక్సీకి వేసి ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసి మిక్సీకి వేసి ఆ వాటర్ కూడా తాగామంటే మనకి కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది కూడా చాలా చాలా బాగా వస్తుంది మనకి. కట్ చేసుకున్నాను కదా, మామూలుగా వీలైతే అసలు మిక్సీకి అనేసి అని కూడా పట్టేయచ్చు. నేను మిక్సీకి అయితే పట్టలేదు, ఎందుకంటే ఆయిల్లో బాగా ఉడకబెడతాం కదా, మిక్సీకి అయితే పట్టలేదు. తర్వాత ఇది ఉంది కదా ఆనియన్ ఎర్రగడ్డ అనేది చిన్న చిన్న ముక్కలుగా మనం మామూలుగా కట్ చేసుకుంటాం కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ ఎర్రగడ్డ అనేది అస్సలు హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. నేనైతే మామూలుగా ఇది నేను యూజ్ చేస్తున్నాను, చెప్పాలి ఈ చిట్కా అనేసి అని చెప్పేసి ఎప్పుడైతే చెప్దామని చెప్పేసి హెయిర్ గ్రోత్కి అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. కట్ చేసుకున్నాం కదా, ఈ అలోవెరా ఉంది కదా కలబంద, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చాలు. మనం ఎంత ఆయిల్ తీసుకుంటామో ఆయిల్ బట్టి మనము కలబంద అనేది వేసుకోవచ్చు. నేను ఆయిల్ కొద్దిగానే తీసుకున్నాను కాబట్టి కలబంద ఇంతే తీసుకుంటున్నాను. ఇంకా మెంతులు ఇవి ఉన్నాయి కదా, వీటి వరకు అయితే పెట్టుకుందాము. నేను చిన్నది బాండ్లు అయితే తీసుకున్నాను. నేను ఇందులోకి నేను చెప్పాను కదా కొద్దిగా అయితే తీసుకున్నానని చెప్పేసి ఈ ఆయిల్ మొత్తం పోసేస్తున్నాను. సౌండ్ తగ్గించక ఇందులోకి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అలోవెరా ఉంది కదా, అలోవెరా జెల్ దీంట్లోకి వేసేస్తున్నాను. అలోవెరా మనకి ఇదైతేనే ఈ విధంగా కలబంద తీసుకుంటేనే మనకు న్యాచురల్గా బాగుంటుంది. పచ్చిదంతా పోయేంత వరకు బాగా అసలు బాగా నల్లగా మాడిపోవాలి. అవి మాడిపోతేనే మనకి ఆయిల్ అనేది ఇవన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. తర్వాత ఇందులోకి ఎర్రగడ్డలు వేసుకునేస్తున్నాము. మెంతులు కాస్త ఎక్కువ వేసుకోవాలి, నేను ఎక్కువ వేసుకుంటున్నాను మెంతులు అనేది. కరింపాకు ఉంది కదా, కరింపాకు కూడా వేసుకునేస్తున్నాను. మళ్ళీ తర్వాత ఉసిరికాయలు ఉంది కదా, నెల్లికాయలు, మేము నెల్లికాయలు అంటాం వీటిని, మీరు ఉసిరికాయలు మామూలుగా అనేసి అనేది ఈ ఉసిరికాయలు దెబ్బలు కూడా వేసుకునేస్తున్నాను. మీరు వీలైతే వీటిని బాగా మిక్సీకి వేసి కూడా బాగా నున్నగా పట్టి చేసి కూడా ఇందులో ఆయిల్ అనేది వేసుకోవచ్చు. బాగా నల్లగా వచ్చేంత వరకు వీటిని బాగా మగ్గనివ్వాలి. టైం అనేది కాసేపు పడుతుంది. మనకు ఆయిల్ అనేది సపరేట్గా వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా బాగా ఇవన్నీ కలిసేటట్టుగా బాగా ఇందులోకి బాగా మగ్గనివ్వాలి. అసలు ఈ ఆయిల్ పెట్టుకోవడం అనేది చాలా న్యాచురల్గా ఉంటుంది. ఎక్కువ అసలు అమౌంట్ అనేది ఖర్చు చేయని అవసరం లేదు. మన ఇంట్లో ఉండే రెమెడీస్తోనే, మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఆయిల్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా యూజ్ అవుతుంది. ఇది నేను రెండోసారి చేయడం ఈ విధంగా. నాకైతే హెయిర్ అయితే చాలా గ్రోత్ వచ్చింది, బాగా ఒత్తుగా కూడా. అసలు అంతకుముందు అయితే డాండ్రఫ్ కూడా బాగా చుండ్రు పట్టిపోయేసి ఎంటుకలు కూడా అస్సలు బాగుండేదే కాదు. ఈ కలబంద వేసిన దానివల్ల నాకు ఈ మెంతులు కలబంద అనేది మనకి ఆ చుండ్రు ఉంటుంది కదా, ఆ చుండ్రు అంతా కూడా పోయేటట్టుగా మనకి బాగా పనిచేస్తుంది. అది హెయిర్ కూడా బాగా సిల్క్ హెయిర్ లాగా బాగా నైస్గా బాగా కనిపిస్తాయి, షైనింగ్గా మెరుస్తాయి, బాగుంటాయి. చూస్తున్నారు కదా నా హెయిర్ నేను చూపిస్తాను చూడండి ఒకసారి ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చిందంటే అంత బాగా వచ్చింది.
మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో కూడా మీకు హెయిర్ బాగా, అంటే ఈ హెయిర్ అనేది కొంతమందికి చిన్న వయసులో కూడా హెయిర్ అనేది తెల్ల వెంట్రుకలు వచ్చేస్తాయి కదా, తెల్ల వెంట్రుకలు వచ్చేస్తాయి కదా, చాలా మందికి వచ్చేస్తాయి కదా. ఆ వెంట్రుకలు కూడా బాగా నల్లగా వచ్చేదానికి కూడా నేను ఇంకో టిప్ అయితే చెప్తాను, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. చాలా యూజ్ అవుతుంది, నెక్స్ట్ వీడియో కూడా చూడండి. ఇది బాగా ఈ విధంగానే నూనెలోనే బాగా వాడ్చుకోవాలి. మంట అనేది లోగానే పెట్టుకోండి, ఫాస్ట్గా ఏం వద్దులే కానీ లోగానే పెట్టుకొని సన్న మంట మీదనే బాగా ఏగనివ్వాలి. ఎన్నో లక్షలు పెట్టి ఎన్నెన్నో వేలు పెట్టి ఎంటుకలు గ్రోత్ కనేసరని ఆ ఆయిల్ ఈ ఆయిల్ అని చెప్పేసి ఏదంటే అది వాడుతుంటారు కదా, అవంతా ఏమి అవసరం లేదు. ఒకసారి ఈ విధంగా నేను చెప్పిన చిట్కా అయితే ఒకసారి మీరు ఫాలో అవ్వండి, మీకే తెలుస్తుంది ఎంత బాగా ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుందంటే అంత బాగా వస్తుంది. ఒకసారి మీరే వాడి చూడండి. ఈ ఆయిల్ని బాగా మనము జుట్టుకి మన తలకి బాగా పట్టించేయాలి. బాగా ఒక్కొక్క వెంట్రుక తీసుకొని బాగా పట్టించేయాలి. ఈ ఆయిల్ని బాగా చల్లారిన తర్వాత ఒక బౌల్ అయితే స్టోర్ చేసి పెట్టుకోండి. స్టోర్ చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు కూడా మనము వారానికి 2-3 సార్లు అనేది మనం యూజ్ చేసుకుంటే చాలండి. మామూలుగా కూడా పెట్టుకోవచ్చు, ఈ ఆయిల్ని పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉండే వాళ్ళైతే పెట్టుకోవచ్చు. బయట ఏమన్నా జాబ్ చేసే వాళ్ళు, బయట వెళ్ళే వాళ్ళైతే పెట్టుకొని ఒక గంట తర్వాత అయినా సరే తలస్నానం చేస్తే కూడా బాగా హెయిర్ అనేది బాగుంటుందండి. అసలు నాకైతే బెస్ట్ రెమెడీ, బెస్ట్ ఆయిల్ అనేసి అంటే ఇదే అని చెప్పచ్చు. బాగా వాడనివ్వాలి. ఎంత బాగా మగ్గితే అంత బాగా మనకి ఆ ఆయిల్ అనేది అన్నీ కలిసిపోయి ఆయిల్ అనేది అంత బాగుంటుంది. మనకి గ్రోత్ అనేది కూడా చాలా బాగుంటుంది.
చూడండి ఎంత నల్లంగా వస్తూ ఉందో. ఈ విధంగా మొత్తం అంతా వాడ్చుకునేయాలి. ఎర్రగడ్డలు కూడా బాగా నల్లంగా వేగిపోయాయి కదా, ఈ విధంగా బాగా వేయించుకోవాలి. అప్పుడనేది మనకి ఆయిల్ అనేది తనిగా సపరేట్ అవుతుంది, తనిగా తీసుకోవచ్చు. బాగా ఈ ఆయిల్ అనేది చల్లార్చిన తర్వాత మనము వేరే బౌల్లోకి తీసుకుందాము. వేరే గిన్నెలోకి తీసుకున్నాక ఆయిల్ ఎలా కూడా వాడాలనేసి అని కూడా, ఎలా పెట్టుకోవాలనేసి అని కూడా నేను చూపిస్తాను. బాగా నల్లగా అయిపోయాయి కదా ఆనియన్స్ కూడా. మొత్తం అంతా కూడా వంచేసాం కదండి. చూడండి ఆయిల్ ఎట్లా వచ్చిందో. ఈ విధంగా అప్లై చేసుకొని తలకి పట్టించామంటే చాలా చాలా గ్రోత్ వస్తుందండి. చూద్దామండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎలా చూడండి, ఈ విధంగా ఒక్కొక్క పాయి తీసుకొని ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా మొత్తానికి హెయిర్కి అంతా పట్టించేయాలి. గ్యాప్ లేకుండా అంతా పట్టించేసి మనం వీలైతే ఒక 1 అవర్ వరకైనా అలానే పెట్టుకోవచ్చు. లేదనేసి అనుకుంటే మనం అలానే ఇంట్లో ఉండే వాళ్ళమైతే, హౌస్ వైఫ్ అయితే ఇంట్లో ఉండే వాళ్ళమైతే అలానే కూడా పెట్టుకొని ఉండొచ్చు అనమాట. హెయిర్ అనేది చాలా గ్రోత్ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. లేదనేసి అనుకుంటే బయట వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, జాబ్ చేసే వాళ్ళు, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే 1 అవర్ దాకా ఆ విధంగా అప్లై చేసి తలస్నానం చేసుకుంటే చాలా చాలా గ్రోత్ వస్తుందండి. హెయిర్ కూడా చాలా పెరుగుతాయండి. గ్రోత్ అనేది చాలా డెఫినెట్గా మీకు ఉంటుందండి, గ్యారంటీగా. ఒకసారి చూడండి, ఈ విధంగా ట్రై చేసి నేను చూపిస్తున్నాను కదండి వీడియోలో. ఆ విధంగా పాయి పాయికి తీసి పెట్టారనుకో బ్లాక్ హెయిర్ కూడా రిమూవ్ అయిపోతుంది, ఏముండదండి. చాలా చాలా బాగుంటుందండి. హెయిర్ కూడా మనకి ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట, ఇంకా పెరుగుతాయి కానీ మనకి రాలేదన్నమాట ఉండదు. చుండ్రు కూడా పోతుంది. మనకి యూజ్ఫుల్ అయిన టిప్ అది. చూడండి, నా హెయిర్ అయితే నేను చెప్పాను కదా, ఓన్లీ ఒక 4 మంత్స్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను దీన్ని. నాకు హెయిర్ అయితే ఇప్పుడు హెయిర్ ఫాల్ కూడా లేదు, హెయిర్ అయితే తగ్గిందనమాట, రాలేదు. ఒత్తి అయితే చాలా మార్పు అయితే వచ్చిందనమాట. హెయిర్ గ్రో కూడా చాలా బాగా వచ్చింది. చూడండి ఒకసారి, హెయిర్ కూడా నైస్గా సిల్క్ హెయిర్ లాగా చాలా బాగున్నాయి హెయిర్ కూడా. చూడండి, నాకైతే చాలా చాలా బెనిఫిట్ అనిపించింది, చాలా యూజ్ఫుల్ అనిపించింది. అందువల్ల మీకు చెప్పాలనేసి అని చెప్పేసి నేను వీడియో తీసి మీ ముందు పెట్టాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. చూడండి ఒకసారి హెయిర్ కూడా ఎంత సిల్కీగా ఉన్నాయో. అలానే కూడా మనము ఒక వారానికి 3 టైమ్స్ కూడా మనము అప్లై చేసుకున్నా కూడా చాలండి. మనకి రోజు కూడా అప్లై చేయని అవసరం లేదు.
హెయిర్కి అంతా పట్టించేసాను. కింద హెయిర్ ఉన్నాయి కదా, ఆ హెయిర్ కూడా మొత్తం పట్టించేయండి. మనకి ఏమన్నా చిట్లు ఉంటాయి కదా హెయిర్ కూడా, అవి కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యి బాగా పెరుగుతాయండి మనకి హెయిర్ అనేది. అస్సలు మనము హెయిర్ ఫ్రంట్ భాగంలో అనేది ఇక్కడ హెయిర్ హెడ్ దగ్గర ఈ తల దగ్గర అనేసి అనేది ఈ తలకాడ బాగా పట్టించాలండి. బాగా మర్దం చేసినట్టు మసాజ్ చేసినట్టు కానీ పట్టించామంటే చాలా చాలా మనకి ఇంక్రీజ్ అనేది అవుతుందన్నమాట. చూడండి మీకే. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.